మిత్రులారా చూస్తున్నారు కదా, ఇట్లా ఒక ఫోన్ మాట్లాడేలోపు కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి. నిన్న మా ఫోన్ నెంబరు ఇదే కిందంగా మాకు రిపోర్టర్లు కావాలని నెంబర్ పెడితే దానికి వందల మంది రైతులు ఫోన్లు చేసి చెప్తున్నారు. ఇప్పుడు మీరు చేయండి, మీకు అవకాశం కల్పిస్తున్నాం, లైవ్లో మీ ఆవేదనను వ్యక్తం చేయండి. ఈ నెంబర్కి కాల్ చేసి రైతు బంధు వచ్చిందా రాలేదా, ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా చెప్పండి. Hello hello, నమస్తే నమస్తే అన్న, ఎక్కడి నుంచే?
hello, నమస్తే అన్న. అన్న journalist Shankar అన్న మీరు?
నేను శంకర్నే మాట్లాడుతున్నా
నమస్తే అన్న, నేను నాగర్కర్నూలు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా.
అన్న, చెప్పవే
ఏంటంటే నా సంతోషకరం ఏంటంటే ప్రతిపక్షాలకు సమాధానంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కు ధీటుగా మాట్లాడుతున్నందుకు నీకు ధన్యవాదాలు తెలుపుతున్నానన్న.
అన్న. అన్న అన్న
చాలా సంతోషకరము నీ ధైర్యానికి.
అన్న మీరు లైవ్లో ఉన్నారే, రైతు బంధు గురించి అందరినీ లైవ్ ఫోన్ తీసుకుంటున్నా. అంటే మీరు రైతు బంధు గురించి మాట్లాడదాం అనుకుంటే ఒక 2 నిమిషాలు మాట్లాడండి, లేదనుకుంటే ఒక 1 అవర్ తర్వాత చేస్తే నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే ఒక 1 అవర్ తర్వాత చేయండి.
అన్న నేను రైతు బంధు గురించి ఒక్క నిమిషం మాట్లాడి నేను తర్వాత మాట్లాడతాను.
రైట్ రైట్, సంతోషం. చెప్పండి. రైతు
ఏంటంటే మనకు 3 ఎకరాల 17 గుంటల సేమ్ మాకు రిజిస్టర్ ఉంది.
3 ఎకరాల 15 గుంటలు ఉంది.
గత 9.5 10 సంవత్సరాల గవర్నమెంట్ మనకి ఏమని చెప్పింది, ఒక ఎకరం నుంచి స్టార్ట్ చేస్తే కరెక్ట్ గా వాళ్ళు ఈ రోజు 3 ఎకరాలకు వేస్తున్నాం అంటే పోయి చూసుకుంటే 3 ఎకరాలకు పడుతూనే పడ్డాయి.
అవును.
వీళ్ళు ఏం చెప్పిండ్రు, ఉత్త సోది మాటలు. ఈ రోజు అర ఎకరాకి వేస్తున్నాం, ఎకరాకి వేస్తున్నాం, 2 ఎకరాల నుంచి ఈ రోజు 4 ఎకరాలకు వేస్తున్నామని యూట్యూబ్ లో ఏదేదో వెలుగు అది చెప్తున్నారు. పోయి చూసుకుంటే ఓల్డ్ బ్యాలెన్స్ తప్ప రూపాయి పడలేదు. వీళ్ళు ఇంకా గత సంవత్సరం వాళ్ళు రేపు మన పోలింగ్ ఉన్నప్పటికైనా వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ డబ్బులు వేయడానికి రెడీగా ఉన్నారా లేదా?
అవును అవును, వాళ్ళు 28 తారీఖు, నవంబర్ 28 తారీఖు మేము డబ్బులు వేస్తామని చెప్పేసి వాళ్ళు రెడీ చేసి పెట్టిర్రు.
రెడీగా ఉన్నారా? అదే అమౌంట్ ఇప్పుడు ఎక్కడ పోయింది? వీళ్ళ ఇంట్లో నుంచి ఇక్కడ తెచ్చిస్తున్నారా మనకు? వాళ్ళ
7,700 కోట్ల రూపాయలు అప్పుడు వీళ్ళు రెడీ చేసి మేము రైతు బంధు వేస్తామని.
700 కోట్ల రూపాయలు రైట్ ఆల్రెడీ దానికి వేయడానికి సిద్ధంగా ఉంచిండ్రు వాళ్ళు.
అవును అవును.
ఏదో ఆ హరీష్ రావు సార్ మీద ఏదో చిన్న విషయం మోపి దానికి అడ్డం చేసి ఆ డబ్బులని వాడగట్టింది. ఇప్పుడు ఒక రైతు ఖాతాలో కనీసం ఎకరా 2 ఎకరాల కూడా ఎవరికి వేయలేదు. వీళ్ళ గవర్నమెంట్ ఉంటుందా పోతుందా అనేది ఖచ్చితంగా ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటన్నా అసలు ముఖ్యము, వీళ్ళు వచ్చే ఒక సర్పంచ్ కూడా కాడు, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక మంత్రి కూడా కాడు. ఈ రకంగా ఉంటే దారుణంగా వీళ్ళు కొని తెచ్చుకున్నట్టు వీళ్ళ మోసం వీళ్ళకే ముప్పు వస్తుంది.
అంటే రాజకీయం వాళ్ళది ఎట్లా ఉంటుంది కానీ రైతులతో ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా నా వర్షన్.
అంతే కదా రైతులు వాళ్ళు నీవు చెప్పిన మాటలకు నీకు వాళ్ళు సన్నతి ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చారు, ఈసారి ఉండని వీళ్ళు చూద్దామని నీకు ఇచ్చారు.
అన్న అవును, కేసీఆర్ కంటే కేసీఆర్ 10,000 వేస్తున్నాడు, నేను 15,000 వేస్తా అన్నాడు. సో కాబట్టి నమ్మిర్రు ప్రజలు.
సరే వీళ్ళ కూడా వాళ్ళకు 2 సార్లు ఇచ్చినాం, వీళ్ళ ఒకసారి ఇస్తామని నీ మాటలకు నమ్మి ఖచ్చితంగా నీకు స్థానాన్ని కట్టిండ్రు.
ఓకే.
దాన్ని వాళ్ళు వినియోగించుకోకుండా ఇప్పుడు వేస్తాం అప్పుడు వేస్తాం ఇప్పుడు వేస్తాం అప్పుడు వేస్తాం అని పోయి చూసుకుంటే హీనంగా మాట్లాడుతున్నాడు ప్రతి రైతు.
ఓకే ఓకే రైతన్న
వీళ్ళ గౌరవం ఎంతవరకు ఉంటుందో నీవు కూడా చాలా కరెక్ట్ మాట్లాడుతున్నా, నేను చూస్తుంటా నీ channel.
Okay okay, thank you.
Very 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 good.
Thank you అన్న, thank you. చాలా మంది ఫోన్లు చేస్తారు, మీరు మాట్లాడుతుంటే వెయిటింగ్ వస్తుంది. అందరితో మాట్లాడే చోట అవకాశం ఇద్దాం.
Right right, okay okay thank you.
thank you అన్న, thank యూనే.
ఓకేనా?
మీ తర్వాత చేయండి, మాట్లాడదాం మనం నిమ్మలంగా.
Right right right, okay okay.
Okay okay.